జాగృతి వ్యవస్థాపకులు గౌరవ శ్రీమతి కౌతక గారి యొక్క ఆదేశాల మేరకు తెలంగాణ ఆదివాసీ జాగృతి స్టేట్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు అన్నకొండ జిల్లాలో ఈ ప్రెస్ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఒక సమావేశానికి జిల్లా అధ్యక్షుడు మాసాటి రమేష్ అలాగనే వరంగల్ జిల్లా జనరల్ సెక్రటరీ ఓని సదానందం ఉపాధ్యక్షులు రంజీదు వరంగల్ మండల అధ్యక్షులు నారాయణ అసంత్రి మండల అధ్యక్షుడు సురేందరు జనరల్ సెక్రటరీ విజయందరు ఉపాధ్యక్షులు రాజు అలాగనే అటో యూనియన్ జాగృతి అన్నకున్న జిల్లా అధ్యక్షులు డైరెక్టర్ అందరం కూడా ఈరోజు సమేశమైన ఏదైతే తెలంగాణలో తెలంగాణ జాగృతి కౌతక్క గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో అనేక సమస్యలు వాటి యొక్క సాధన కోసము అనేక పోరాట సందర్భంలో తెలంగాణ వ్యాప్తంగా ఆదివాసీ గిరిజనులు కూడా పట్టుకున్నటువంటి సమస్యలు ఉన్నాయి మాకు రాజకీయ పరంగా ఉన్నటువంటి హక్కులు ఉన్నాయి తెలంగాణ భౌగోళికంగా వచ్చిన ఇప్పటికీ ఆదివాసీ ప్రజల మధ్య అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నాం ఇలా రాజ్యాంగా కూడా కేంద్ర ప్రభుత్వాలు ఉల్లంఘిస్తా ఉన్నాయి ఇలా వన్ ఆఫ్ సిటీ కానీ కానీ జివో నెంబర్ ఫార్టీ నైన్ కానీ జివో నెంబర్ త్రీ కానీ ఇటువంటి అన్ని సమస్యలు కూడా కేంద్ర ప్రభుత్వము పూర్తిగా ఆదివాసీ ప్రజలను విస్తరిస్తూ ఉన్నారు ఇటువంటి పరిస్థితులలో మేము కూడా తెలంగాణ వ్యాప్తంగా ఏ రాజకీయ పార్టీకి అనుబంధం లేకుండా ఒక స్వచ్ఛ సంస్థ ఉన్నటువంటి జాగృతికి మరి వివరిస్తున్నటువంటి అధ్యక్షనాలు కౌతక గారు కూడా అనేక సమస్యల మీద తెలంగాణలో పోరాడుతున్నారు కాబట్టి అలాగే బీసీల కోసం కూడా అనేక ఉద్యమం చేసినటువంటి పరిస్థితి కనబడతా ఉన్నారు ఇలా విద్యార్థుల కోసం కూడా అనేక కార్యక్రమాలు చేస్తా ఉన్నారు ఇలా అన్ఎంప్లాయ్మెంట్ వాళ్ళ కార్యక్రమాలు పాల్గొన్నారు ఇవాళ బీసీలకు కూడా మద్దతు పెద్ద ఎత్తున మద్దతు తెలియజేశారు అంటే అన్ని తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి కూడా కొన్ని సమస్యలు గత ప్రభుత్వము తీర్చకపోయినటువంటి సమస్యలని ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా హామీ ఇచ్చి కూడా కుర్తి అనే సమస్యలు కోసం ప్రశ్నలలో మరి అన్నిటినీ కూరిగించుకొని కౌతక్క గారు సమస్యల మీద ప్రయాశంలో పనిచేయడానికి చేయడానికి పంకం కట్టుకున్నది కాబట్టి అటువంటి నాయకత్వంలో తెలంగాణ ఆదావాదాలు కూడా మేము కూడా మనమేకమవుతా ఉన్నాం అందులో భాగంగానే మరి కౌతక్క గారు తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఒక్కొక్క జిల్లాకి రెండు రోజులు అక్కడే ఉంటూ ఆ రెండు రోజుల ఉన్నటువంటి బస్సులలో మేధావులతోటి అలానే ఇలాగల ప్రశ్నలతోటింగ్ ఏర్పాటు చేసి ఈ తెలంగాణలో ఏమేమి సమస్యలు ఉన్నాయి ప్రభుత్వాలు వస్తున్నాయి ఫోటా ఉన్నాయి కానీ సమస్య సమస్యలు ఉంటాయి అటువంటి సమస్యల మీద మొత్తం తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాలో తిరుగుతూ అన్ని వర్గాలని అన్ని కులాలని మమేక చేస్తూ సమస్యల మీద అన్ని విషయాలు తెలుసుకొని కార్యక్రమంలో ఒక తెలంగాణ అంటే జాగృతి జనం అనే ఒక కార్యక్రమాన్ని ఒక కంకణం కట్టుకున్నటువంటి పరిస్థితి అది కూడా మొన్న బాలకోసీలు రిలీజ్ చేయడం జరిగింది ఈ యొక్క జనం కార్యక్రమంలో తీసుకున్నటువంటి ఈ కార్యక్రమానికి కల్తక్కకి తెలంగాణ ముప్పై మూడు జిల్లాలో ఉన్నటువంటి మరి ఆదివాసీ గిరిజనులు ఆదివాసులు అందరూ కూడా అక్కడికి అండ ఉండాలని అందులో ముఖ్యంగా తెలంగాణ ఆదివాస జాగృతి రాష్ట్ర కంటే ఆధ్వర్యంలో అన్నకొండ జిల్లాలో ముఖ్యమంత్రిగా పెట్టడం జరిగింది ఇది ఒక కిరిక నియమిస్తున్నామంటే రేపు నవంబర్లో ఇది అన్నకొండ జిల్లాలో రెండు రోజులు అక్క కార్యక్రమం ఉంటుంది కాబట్టి అలానే అన్ని జిల్లాలో ఉంటుంది ముందుగా ఈ జిల్లా నుంచి వెళ్ళి అక్క ఏదైతే జిల్లాలో వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆదివాసీ జాగృతి ఆధ్వర్యంలో అన్ని విజయనగర సంఘాలు కానీ విజయనగరలు కానీ మరి అక్కకి మద్దతుగా తెలియజేయాలని చెప్పేసి మరి దానికి అక్కకు మేము అందరం కూడా అండగా ఉంటూ అక్క ఇమ్మని ఉంటూ అనేక సమస్యలు కూడా అక్క ద్వారా పరిశీలించేటువంటి పద్ధతిలో అవ్వడం కోసము మేము అక్క వెంట నడవడిగిన సిద్ధంగా ఉన్నాం కాబట్టి మరి తెలంగాణ వ్యాప్తంగా మరి తెలంగాణ జాగృతి తీసినటువంటి కార్యక్రమాలకి దానికి తోడుగా ఉంటూ తెలంగాణ ఆదివాసీ వీదులుకున్నటువంటి సమస్యల పైన కూడా అక్క ఆ అనేక కార్యక్రమాలు చేయడానికి మేము నిర్ణయం తీసుకున్నాం దానికి అనుగుణంగానే అక్కకి పూర్తిగా తెలంగాణ ఆదివాసీ జాగృతి సంపూర్ణంగా మద్దతు ఉంటుందని అక్కకు తోడుగా ఉంటామని అక్కకు వెన్నంగా ఉంటామని మేము ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం ఒక మాట మీ ద్వారా నిర్ణయిందంటే తెలంగాణలో ఇవాళ దేశవ్యాప్తంగా తీసుకుంటే పశ్చిమ బెంగాల్లో ముందమే రెండు వేల ఏ రకంగా అయితే ఒక లేడీ ఓడిటర్గా ఏ రకంగా కష్టపడి మరి ఆమె ఆ రాష్ట్రానికి ఎలా ముఖ్యమంత్రి అయిందో ఇవాళ ఏ రక్ష తీసుకున్నా కానీ ఎక్కడ కూడా లేడి అనేది లేదు కాబట్టి తెలంగాణలో మరి కవిత గారు తీసుకున్నటువంటి ఆ నిర్ణయాలు సమస్యలు మరి ప్రజా సమస్యలు రాజ్యాంగ హక్కులు కుల సంఘాల యొక్క సమస్యలు కూడా గట్టిగా తీసుకొని ఉద్యమిస్తున్నటువంటి సందర్భం మొత్తం ప్రపంచవ్యాప్తంగా మన తెలంగాణ అందరూ చూస్తా ఉన్నాం ఉన్నటువంటి ప్రస్తుతాల్లో రాజకీయాలు తప్ప వేరే ఎవరు ఎవరు అని నేను అందరూ గమనిస్తా ఉన్నాం కానీ సమస్యల మీద పోరాడేటప్పుడు ఏకైక తెలంగాణ ముందు అది కౌతక కాదు ఖచ్చితంగా కౌతక గారికి తెలంగాణ వ్యాప్తంగా అండముందని చెప్పి తెలియజేస్తా నేను తెలంగాణ ఆదివాసీ జాగృతి రాష్ట్ర అధ్యక్షుడిగా నేను కొనసాగుతా ఉన్నా నేను అన్ని జిల్లాలో కూడా ఇదే రకంగా ప్రెస్ మీట్ పెట్టి అక్కడ అన్ని సమస్యల మీద వినవిస్తూ అక్క వెంట ఉండడానికి ఈ కార్యక్రమాలు తీసుకోసీ జాగ్రత్త తెలంగాణలో చేస్తుంది రేపు జరగబోయే ముఖ్య కార్యక్రమం చేసిన పత్రికారులకు మరియు రాష్ట్ర అధ్యక్షులకు నమస్కారం రేపు జరగబోయే జాగృతి జనపాట కార్యక్రమంలో విజయవంతం చేయడానికి కోసానికి అక్టోబర్ ఇరవై నుంచి చేయబోయే జనబాట కోసానికి తెలంగాణలో కాకుండా మన ఉన్న వరంగల్ జిల్లా వరంగల్లో ఉన్న మా ఆదివాసుల కులాలందరూ అక్కగా నువ్వుగా అడ్డగా ఉండి తనతో జనబాట పోవడానికి కూడా మేము అందరం సిద్ధంగా ఉన్నాము ఏం జరిగినా కూడా జాగృతి అక్కడ పాటలు నడుస్తామని మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాము అందరూ కంపల్సరీగా తెలంగాణలో వరంగల్లో ఉన్న ఆదివాసీ రైతుల ప్రస్తులు మరియు ఆదివాసులు ఎవరైనా అక్కడ అండగా ఉండి ఖచ్చితంగా ఆటగా నడుస్తామని చెప్పేసి ఆ యొక్క విజయ జాగృతి జనాపాటు విజయ చేయాలని అక్కడ ప్రశ్నలు కోరుతున్నాము అలాగే మనం మన రాష్ట్ర జాగృతి మన రాష్ట్ర అధ్యక్షుడు గోదినాజావుగా మాట్లాడాలని